నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వేల మంది నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్నారు. వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి వాళ్ళ తాతల తరాల నుంచి కూడా కువైట్లో నకిలీ పౌరసత్వం పొంది కువైట్లో నివసిస్తూ ఉన్నారు. ఇది కువైట్ దేశానికి పెద్ద తలనొప్పిగా మారుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఇరవై వేల మందికి పైగా నకిలీ కువైటీలను పట్టుకున్నారు. అలాగే పట్టుకున్న కువైటీలు ఎవరైతే ఉన్నారో కువైట్లోని ఉన్నత పదవుల్లో ఉన్నారు, ఉన్నతాధికారులుగా పనిచేస్తూ ఉన్నారు. దీంతో కువైట్ దేశానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఇప్పుడు నకిలీ కువైటీలుగా తేల్చడంతో అయితే కువైట్ దేశానికి సంబంధించిన రహస్యాలు కానీ, కువైట్ దేశానికి ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కానీ, కువైట్ ప్రభుత్వంలోని అన్ని రంగాలలో అయితే నకిలీ కువైటీలు ఉన్నారు. వీళ్ళ యొక్క పౌరసత్వం రద్దు చేసి వాళ్ళ యొక్క దేశాలకు పొమ్మంటే కానీ ప్రస్తుతం కువైట్ దేశ భద్రతకు కూడా ముప్పు ఉంటుందని చెప్పేసి అధికారులు భావిస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో కువైట్ దేశం ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. మళ్ళీ తిరిగి పౌరసత్వం ఇస్తుందా, లేకపోతే వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని రద్దు చేసి వాళ్ళ యొక్క దేశాలకు తిరిగి పంపిస్తుందా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం కువైట్ దేశానికి ఇది పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం కువైట్లో ఉన్న కువైటీలని చెప్పేసి అందరూ విమర్శిస్తూ ఉన్నారు. వీళ్ళు డబ్బుకు లంచాలకు అలవాటు పడి, డబ్బుకు ఆశపడి ఇటువంటి పనులు చేయడం వల్ల కువైట్ దేశ భద్రత కూడా ఇప్పుడు ప్రమాదంలో ఉందని చెప్పేసి చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.